హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి ఈజీగా చేసుకునే బ్రేక్ఫాస్ట్ అండి. అప్పటికప్పుడు చేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మూడు కప్పుల పొడి బియ్య పిండి తీసుకోవాలి. మూడు కప్పుల పొడి బియ్య పిండికి ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకోవాలి. ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా పిండి అడ్జస్ట్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇడ్లీ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా కలుపుకోవాలి. ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్ల పల్లీలు తీసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక ఐదారు వెల్లుల్లిపాయలు తీసుకోవాలి. పది పదిహేను పచ్చిమిర్చీలు ఇలా కట్ చేసి వేసుకోవాలి. వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. టమాటా చట్నీ అండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఒక నాలుగైదు టమాటాలు తీసుకొని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే టమాటాలు త్వరగా మగ్గిపోతాయి. చట్నీ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. టిఫిన్స్లోకి సింపుల్గా త్వరగా అయిపోతుంది. చూసారు కదా, టమాటాలు ఇలా మెత్తబడిపోవాలి. ఒక చిన్న కట్ట కొత్తిమీర తీసుకొని వేసుకోవాలి. వీటన్నిటిని చల్లార్చాక మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, చట్నీ అయిపోయింది. ఇప్పుడు మనం పిండి చూద్దాము. పిండి చూసారా, పదిహేను నిమిషాల తర్వాత ఎలా నానిపోయిందో.
ఇడ్లీ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా ఉండాలండి పిండి. ఇప్పుడు రెండు మూడు పచ్చిమిర్చి తీసుకొని ఇలా కచ్చపచ్చగా తీసుకోవాలి. తర్వాత క్యాప్సికమ్ తీసుకోవాలి. ఒక క్యాప్సికమ్ తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. క్యారెట్ తురిమేసుకోవాలి. టమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక రెండు మూడు ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. అన్నీ కలుపుకోవాలి. పిండి కొంచెం ఏమైనా గట్టిగా అనిపిస్తే వాటర్ వేసుకొని పిండి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇడ్లీ బ్యాటర్ ఎలా ఉండాలో అలాగే ఉండాలండి పిండి, మరీ లూజ్గా ఉండకూడదు పిండి. One one tea spoon soda వేసుకోవాలి. వంట సోడా అంటారు కదా, అది వేసుకోవాలి. ఇలా ప్యాన్ పెట్టుకొని వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు పిండిని కొంచెం కొంచెం తీసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారు కదా నేను ఎలా చేస్తున్నాను. ఇలా కొంచెం కొంచెంగా స్ప్రెడ్ చేసుకోవాలి, మరీ దోశల్లాగా చేయకూడదు. మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. చూసారు కదా ఎలా వచ్చిందో. ఇలా రెడ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. తిరగలేసుకొని మళ్ళీ మూత వేసుకుంటే ఇలాగే చూస్తూ ఉండాలి. అన్నీ ఇలాగే వేసుకోవాలండి. మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి. ఇలాగే పిండి కొంచెం కొంచెం వేసుకుంటా పిండిని కొంచెం కొంచెంగా స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారు కదా నేను ఎలా చేస్తున్నానో అలా చేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ తిరగలేసుకొని మళ్ళీ కింద వైపున కూడా రెడ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఇలాగే చేసుకోవాలండి. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా ఎలా వచ్చిందో. ఇంత ఈజీగా అయిపోతుంది. మీరు కూడా చేసుకోవచ్చు, చాలా త్వరగా అయిపోతుంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.